Hi, NEET twenty twenty six ప్రిపరేషన్లో ఉన్న స్టూడెంట్స్ అందరికీ ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఒక పెద్ద టెన్షన్ కదా. సో ఆ టెన్షన్ లేకుండా అంతా స్మూత్గా జరిగిపోవాలంటే ఏమేం డాక్యుమెంట్స్ కావాలో ఆ ఐదు ముఖ్యమైన పత్రాల గురించి ఇప్పుడు వివరంగా చూసేద్దాం. అవునండి, ప్రతి ఏడాది ఫిబ్రవరి వచ్చిందంటే చాలు, నీట్ రిజిస్ట్రేషన్ టెన్షన్ మొదలైపోతుంది. అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో, ఏ డాక్యుమెంట్స్ కావాలో అని చాలామంది స్టూడెంట్స్ కంగారు పడుతుంటారు. కానీ కొంచెం ముందుగా ప్లాన్ చేసుకుంటే ఈ టెన్షన్కి ఫుల్ స్టాప్ పెట్టేయొచ్చు. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవడం అనేది కేవలం ఒక ఫార్మాలిటీ కాదు. ఇది నీట్ సక్సెస్ జర్నీలో వేసే మొదటి చాలా కీలకమైన అడుగు. ఈ స్టెప్ కనుక కరెక్ట్గా పడితే ఇక మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీ అయిపోతుంది. అందుకే నోటిఫికేషన్ వచ్చాక హడావిడి పడకుండా, ఎలాంటి టెన్షన్ లేకుండా అప్లై చేయాలంటే అన్ని పత్రాలు ముందుగానే చేతిలో ఉండాలి. సరే, మరి అంత కీలకమైన పత్రాలేంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూసేద్దాం. మొదటి కేటగిరీ విజువల్ ఐడెంటిటీ, అంటే ఫోటోలు, సంతకాలు అన్నమాట. ఇవి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ చాలామంది స్టూడెంట్స్ ఇక్కడే చిన్న చిన్న పొరపాట్లు చేసి ఇబ్బంది పడుతుంటారు. సో జాగ్రత్తగా వినండి. ఓకే, ముందుగా ఫోటోగ్రాఫ్స్. వీటి విషయంలో కొన్ని రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. అవేంటంటే, ఫోటోకి బ్యాక్గ్రౌండ్ ఖచ్చితంగా వైట్ కలర్లోనే ఉండాలి. వేరే ఏ కలర్ అయినా సరే రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక సైజ్ విషయానికొస్తే లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్తో పాటు పోస్ట్కార్డ్ సైజ్ ఫోటోలు కూడా కావాలి. ఒక పది పదిహేను కాపీలు దగ్గర పెట్టుకోవడం చాలా మంచిది. ఇంకో ముఖ్యమైన విషయం, ఫోటో మీద పేరు, ఫోటో తీసుకున్న తేదీ చాలా క్లియర్గా ప్రింట్ అయి ఉండాలి. గుర్తుంచుకోండి, ఈ ఫోటోలు అప్లికేషన్తోనే అయిపోదు, అడ్మిషన్ ప్రాసెస్ పూర్తయ్యేంతవరకు చాలా అవసరం పడతాయి. సో జాగ్రత్తగా దాచుకోవాలి. ఇక సంతకం, వేలిముద్రల విషయానికి వద్దాం. ఇది కూడా సింపుల్ ప్రాసెసే. ఒక తెల్ల కాగితం తీసుకుని దానిపై బ్లాక్ ఇంక్ పెన్తోనే సంతకం చెయ్యాలి. బ్లూ ఇంక్ వాడొద్దు. ఆ తర్వాత దాని నీట్గా స్కాన్ చెయ్యాలి. అలాగే రెండు చేతుల వేలిముద్రలు, బొటని వేలిముద్రలు కూడా స్కాన్ చేయాల్సుంటుంది. అయితే ఇక్కడ అసలు మ్యాటరేంటంటే, ఈ స్కాన్ చేసిన ఫైల్స్ అన్నీ N T A guidelines ప్రకారం సరైన సైజులో, ఫార్మాట్లో ఉన్నాయో లేదో ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోవాలి. నోటిఫికేషన్లో ఫైల్ సైజ్ ఎంతుండాలి, డైమెన్షన్స్ ఏంటి అనే డీటెయిల్స్ క్లియర్గా ఇస్తారు. వాటిని ఫాలో అవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సరే, విజువల్ ఐడెంటిటీ సెక్షన్ పూర్తయింది. ఇప్పుడు రెండో ముఖ్యమైన విభాగానికొద్దాం. అదేంటంటే అధికారిక రికార్డులు. ఈ డాక్యుమెంట్స్ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ చేసే ఒక చిన్న పొరపాటు కూడా తర్వాత చాలా పెద్ద సమస్యకు దారితీయవచ్చు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న మాటను చాలా సీరియస్గా తీసుకోవాలి. పేరులో గాని, తండ్రి పేరులో గాని, పుట్టిన తేదీలో గాని ఒక్క స్పెల్లింగ్ మిస్టేక్ ఉన్నా సరే ఫ్యూచర్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో చాలా ఇబ్బంది పడాల్సొస్తుంది. అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే ప్రమాదం కూడా ఉంది.
ఓకే, ఇప్పుడు ఏ ఏ పత్రాలు చూసుకోవాలో చూద్దాం. ముందుగా పదవ, పన్నెండవ తరగతి మెమోలు. వీటిలో ఉన్న పేరు, తండ్రి పేరు, పుట్టిన తేదీ అన్నీ ఒకేలా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ముఖ్యంగా పదవ తరగతి సర్టిఫికెట్తో అన్నీ మ్యాచ్ అవ్వాలి. ఏమైనా తేడాలుంటే చివరి నిమిషం వరకు ఆగకుండా ఇప్పుడే కరెక్ట్ చేయించుకోవడం బెస్ట్. ఇక ఆధార్ కార్డ్. దీనికి ఫోన్ నంబర్ లింక్ అయి ఉండటం ఇప్పుడు కంపల్సరీ, ఎందుకంటే ఓటీపీ వెరిఫికేషన్ ఉంటుంది. ఒకవేళ లింక్ లేకపోతే వెంటనే దగ్గర్లోని ఆధార్ సెంటర్కు వెళ్లి అప్డేట్ చేయించుకోండి. అలాగే రిజర్వేషన్ కేటగిరీ కింద అప్లై చేసే అభ్యర్థులైతే వాళ్ల దగ్గర లేటెస్ట్ Category Certificate తప్పనిసరిగా ఉండాలి. ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. ముఖ్యంగా ఓబీసీ ఎన్సీఎల్ మరియు ఈడబ్ల్యూఎస్ కేటగిరీల అభ్యర్థులు బాగా గమనించాలి. సబ్మిట్ చేసే సర్టిఫికెట్ ఖచ్చితంగా ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ తర్వాత జారీ చేసిందే అయ్యుండాలి. అంతకంటే పాత సర్టిఫికేట్లు అస్సలు యాక్సెప్ట్ చెయ్యరు. సో ఈ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. కాబట్టి చూసారుగా, ఈ డాక్యుమెంట్స్ అన్నీ సిద్ధం చేసుకోవడం అనేది కేవలం అప్లికేషన్ నింపడం లాంటిది కాదు. ఇది నీట్ ప్రిపరేషన్లో ఒక స్ట్రాటజిక్ స్టెప్. ఈ ఫౌండేషన్ ఎంత బలంగా ఉంటే టెన్షన్ లేకుండా ప్రిపరేషన్పై అంత ఫోకస్ పెట్టొచ్చు. సరే, మరి ఒకసారి ఫైనల్ చెక్లిస్ట్ చూసేదామా? ఒకటి, ఫోటోగ్రాఫ్స్, పాస్పోర్ట్ ఇంకా పోస్ట్ కార్డ్ సైజ్. రెండు, క్లాస్ టెన్ మరియు ట్వెల్వ్ మార్క్స్ మెమోలు. మూడు, ఫోన్ నంబర్ లింక్ చేసిన ఆధార్ కార్డ్. నాలుగు, స్కాన్ చేసిన సంతకం మరియు వేలిముద్రలు. చివరిగా ఐదు, లేటెస్ట్ Category Certificate. ఈ ఐదు రెడీగా ఉన్నాయంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ గురించి ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదన్నమాట. నోటిఫికేషన్ రాగానే చాలా ప్రశాంతంగా అప్లై చేసుకోవచ్చు. పత్రాలన్నీ సిద్ధం. ఈ టెక్నికల్ పని పూర్తయింది. అంతా బానే ఉంది. కానీ ఇప్పుడు అసలైన ప్రశ్న, పరీక్షకు మానసికంగా ఎంతవరకు సిద్ధమయ్యారు? డాక్యుమెంట్స్ టెన్షన్ పక్కన పెట్టి ఇప్పుడు పూర్తి ఫోకస్.